ఈరోజు మన తెలుగు బిడ్డ ప్రతి ఒక్కరు పదిహేను కోట్ల మంది గర్వించవలసిన విషయం భారతీయులు నూట యాభై కోట్ల మంది కూడా గర్వించవలసి ఎందుకు అంటే అమెరికాలో వాషింగ్టన్ డిసి పార్లమెంట్ ద యూఎస్ కాంగ్రెస్ ఈస్ అ గ్రేట్ జాబ్ ఈస్ పాయింట్ టు డూ ఈ జాబ్ ఇన్ ద డేస్ అండ్ ఇయర్స్ టు కల్ ఫైట్ థ్యాంక్ యూ ఆయనే పార్లమెంట్ కే స్పీకరు ఎప్పటి నుంచో నా శిష్యుడు మిత్రుడు భారతదేశంలో మేము గేమింగ్ ప్యాటింగ్ యాప్ ని ఆపాము గత సంవత్సరమే మేము మే ఒకటి ఆగస్టు ఒకటిలో సుప్రీంకోర్టులో నేను వాదనలు వినిపించాను వినిపించిన తక్షణమే చీఫ్ జస్టిస్ గారు ఇప్పుడున్న ఆయన సూర్యకాంత్ గారే ఆర్డర్ పాస్ చేశారు దాదాపు నలభై యాభై కోట్ల మందికి నష్టం కలిగిస్తుంది లక్షల మంది ప్రాణాలు బలైపోతున్నాయి వేలు లక్షల కోట్లు అబ్బైపోతుంది తద్వారా కేవలం కొంతమందికే బెట్టింగ్ గేమింగ్ యాప్లు ఇండోర్స్ చేసిన సెలబ్రిటీస్ కి లేదా ఇన్వెస్ట్ చేసిన అంబానీ లాంటి వారికి మాత్రమే లాభం ఇది పది లక్షల కోట్ల బిజినెస్ మా భారతదేశంలో అయినప్పటికీ మా మోదీ గవర్నమెంట్ నేను ఇచ్చిన సలహా ప్రకారం అందరూ ప్రతి ఎంపీ ప్రతి పొలిటికల్ పార్టీ ఆగస్టు ఇరవై లోక్సభలో రాజ్యసభలో బిల్లు ఆమోదించి బిల్లు పాస్ చేశారు మీరెందుకు చేయకూడదు వంద రెట్లు వరుస కదా అమెరికాలో అయ్యోయో ఇది ఇంపాసిబుల్ అన్నారు కానీ ఎన్ని కోట్ల మంది నష్టపోతున్నారు పది కోట్ల మందిని ఎఫెక్ట్ ఇస్తున్నాయి ఒక ట్రిలియన్ అంటే మన భారతదేశంలో ఉన్న జీడిపికి ఒకటి మూడు డాలర్లకు ఒక డాలర్ అనుకోండి ఇంత నష్టపోతున్నారు లక్షల కోట్ల మంది ప్రాణాలకు నష్టం వస్తుంది వెంటనే బిల్లు పాస్ చేయాలని ఒప్పిస్తే పార్లమెంటు స్పీకర్ గారే విన్నారు కదా ఎస్ డాక్టర్ పాల్ ఊయ్ విల్ ఐ లవ్ ఇండియా వస్తున్నాను ఇండియా కూడా అన్నారు మూడు కండిషన్లు పెట్టాను మూడింటికి ఒప్పుకున్నాను అసలు ఆయన కలడమే గ్రేట్ ఆయన లెటర్ తీసుకోవడమే గ్రేట్ ఈ సబ్జెక్ట్ ఎవరు వెళ్ళలేదు ఇంతవరకు చరిత్రలో మన దేశంలో కూడా నేను సుప్రీం వెళ్ళినంత వెళ్ళినంతవరకు ఎవరి దీని గురించి మాట్లాడలేదు ఎన్నో ప్రాణాలు బలైపోయాయి కనుక మీరందరూ ఇప్పుడు ప్రపంచ శాంతి సభ అయిన ఫిబ్రవరి ఇరవై రెండు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు చెన్నై వైఎంసీఏ గ్రౌండ్స్ లీడర్స్ అందరూ రండి ఎనిమిది నుంచి పది వరకు మీడియా మిత్రులు లైవ్ ఇవ్వండి మన దేశాన్ని నెంబర్ వన్ చేద్దాం మనం చేసినట్టే ఇతర దేశాలు చేయాలని అమెరికా మనం కలిసి యుద్ధాలన్నీ ఆపుదాం ఈ వీడియో మీరు అందరికి షేర్ చేయండి టుడే ఫిబ్రవరి హియర్ At the Hilton National Prayer Breakfast with President Trump, members of Congress, members of senators, I came here to meet my friends and to speak, pray, and lead USA to do the same thing to ban the gaming betting app, killing hundreds of thousands, ruining tens of millions of lives of Americans. The same way India banned the betting app when I argued in the Supreme Court of India, May 23rd, August 1st, last year. And thank Prime Minister Modi, Opposition Leader Rahul Gandhi and all the members of Parliament. But I'm asking the same thing we did in India, Americans should do. That's why I'm meeting my friends, Dr. Larry Linkstein. You will see him, Johnston. He is coming to India, God willing, February 22nd. And Reverend Marvin, man of God, I invited him to stand with us in this noble cause. Dr. Larry, one in five American young people are becoming addicted to online gambling, and this leads to frustration, depression. Financial ruin and sometimes even suicide. So, we're employing our leaders here, the two largest democracies in the world, US and India, that we will follow their example and help to ban online gambling to minors and young people in America, saving countless lives. Thank you, Dr. K.A. Paul, for leading that effort there. We hope that many will join you here in the US as well. Thank you, Dr. Larry, Governor Marvin. It's a blessing to be sitting here with these brothers. And as Dr. Paul is leading the charge, as a former professional athlete and a behaviorist, one thing I know, as has already been stated, millions of lives of young people are killing themselves. Suicide rate is the highest it's ever been. And it's now it's a, a, a hitting a mortality for a preteen, which has never existed, because of reckless, attitudes behind financial gain it's about souls it's about saving these babies that they can live a productive life so i stand with dr paul and dr larry that we need to ban these apps we need to ban anything that's not of god 58 members of the senate and congress already expressing support out of ఫైవ్ హండ్రెడ్ థర్టీ ఫైవ్ దాట్స్ మోర్ దెన్ పర్సెంట్ ఫ్రై చూసారా యాభై ఎనిమిది మంది కాంగ్రెస్ మెన్లు సెనేటర్లు బ్యానింగ్ బ్యాటింగ్ యాప్ సపోర్ట్ చేస్తున్నారు ఇప్పటికే తప్పకుండా జరుగుతుంది మన దేశంలో చేశాము కోర్ట్ చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ గారు మద్దతు ఇచ్చారు పొలిటీషియన్స్ అందరూ ఆగస్టు ఇరవై బిల్ పాస్ చేశారు ఇక్కడ కూడా చేసి తీరుతాం ఈ వీడియో అందరికీ షేర్ చేయండి Thank you very much.